AAC బ్లాక్స్ ఇప్పుడు మనకు సిటీల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి, పెద్ద పెద్ద బిల్డింగ్లకి ఇవి ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే ఇవి పెద్ద సైజులో ఉంటాయి. 2 ఫీట్లు పొడవు ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది. ఇంకోటి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, అంటే బిల్డింగ్ మీద వెయిట్ కూడా తగ్గిద్ది. ఇంకోటి మనం మెయిన్గా చూసుకుంటే ఏంటంటే ఇవి లోపల పోరస్గా ఉంటాయి, అంటే ఎయిర్ వాయిడ్స్ మనకు వీడియోలో కనిపిస్తున్నట్టు లోపల గ్యాప్స్ గ్యాప్స్ ఉన్నాయి కదా. ఇలా గ్యాప్లు గ్యాప్లు ఉండడం వల్ల మనకి లోపల థర్మల్ ఇన్సులేషన్ అనేది, అంటే వేడి అనేది లోపలికి రాని చల్లగా ఉంటుంది. ఇంకొకటి చూసుకుంటే ఇవి మనం సీలలు కొడతాం కదా గోడలకి, మనం ఇటుక గోడలకి లేకపోతే సిమెంట్ గోడలకి కొట్టినట్టు సీలలు కొడితే ఇవి పట్టుకోలేవు. ఎందుకంటే మనం చూసాం కదా లోపలన్నీ గ్యాప్స్ గ్యాప్స్గా ఉన్నాయి కాబట్టి ఇవి డైరెక్ట్గా పెడితే పట్టుకోలేవు. కాబట్టి దానికి కొన్ని స్పెషల్ ప్లగ్స్ ఉంటాయి. ఆ స్పెషల్ ప్లగ్స్ పెట్టి మాత్రమే ఈ సీలలు అనేవి కొట్టాలి. అప్పుడే అవి విత్ హోల్డ్ చేయగలుగుతాయి, లేకపోతే పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చూసుకోండి.